అసలు ఈ జైన మతము బౌద్ధ మతం పుట్టడానికి గల ప్రధాన కారణాలు ఏంటి? మన భారతదేశంలో వైదిక మతం ఉంది. వేదకాలంలో మనకి వైదిక మతం అనేది చాలా పెద్ద స్థాయిలో ఉన్నది, హిందూ మతం. ఈ జైన మతం బౌద్ధ మతం పుట్టడానికి గల ప్రధాన కారణాలు సో ప్రైమరీగా అయితే మనకి మూడే మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం. అప్పట్లో సమాజంలో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉండేది మలివేద కాలంలో. అంటే బ్రాహ్మణులు చెప్పేటువంటి మాటే చెల్లుబాటుగా ఉండేది. వర్ణ వ్యవస్థను పాటించేవాళ్ళు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేసి భావించేవాళ్ళు. అంటే వివక్షత, శూద్రుల పట్ల వివక్షత కావచ్చు, సామాన్య ప్రజల్ని అణగదొక్కడం, ఇటువంటి ఎక్కువగా ఉన్నాయి. సో అందువల్ల ఈ బౌద్ధ మతం, జైన మతం పుట్టాయి. ఇంకో ప్రధానమైన కారణం వచ్చేసి సంస్కృతం యొక్క ఆధిపత్యం. సంస్కృతం యొక్క భాషని ఎలైట్ లాంగ్వేజ్గా భావించేవాళ్ళు, పెద్దల భాషగా. కేవలం పెద్ద వ్యక్తులు, అంటే వర్ణ వ్యవస్థలో అప్పర్ సెక్షన్స్ మాత్రమే, క్షత్రియులు, బ్రాహ్మణులు మాత్రమే సంస్కృతాన్ని ఆచరించేవాళ్ళు. మిగతా శూద్రులు ఈ సంస్కృతాన్ని నేర్చుకోవడానికి, వేదాలని వేదాల జ్ఞానాన్ని నేర్చుకోవడానికి అర్హులు కాదనమాట. అంటే ద్విజ అనే కాన్సెప్టు, ఉపనయనం అనేది శూద్రులకి వీళ్ళకి ఉండేది కాదు. సో దీనితో ప్రజలు చాలా విసిగిపోయారు. ఇంకొకటి వచ్చేసి వివక్షత. బ్రాహ్మణులు ఈ శూద్రుల పట్ల, పంచముల పట్ల ఎక్కువ వివక్ష చూపించేవాళ్ళు. బానిసత్వం ఎక్కువ ఉన్నది ఆ కాలంలో. ఇటువంటి తరుణంలో బౌద్ధ మతం, జైన మతం అనేవి సామాన్య ప్రజల కోసమే వచ్చాయన్నమాట, పుట్టాయి కూడా. వాళ్ళు సంస్కృతాన్ని ఆధిపత్యాన్ని అణచివేయడము, బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని అణచివేయడంలో ముందున్నాయి. సామాన్య ప్రజలకి అందరూ సమానమే, ప్రజల మధ్య ఎలాంటి వర్ణ వ్యవస్థ లేదు, కుల వ్యవస్థ లేదు, వివక్షత లేదు, అందరూ సమానమని చెప్పేసి ఒక భావన తీసుకొచ్చాయి. ఇంకొకటి, ఆ కాలంలో సామాన్యులకు భాష అయినటువంటి ప్రాకృతము, పాలీ భాషను ప్రోత్సహించాయి సంస్కృతం కంటే కూడా. అందుకే సామాన్య ప్రజలందరూ కూడా ఈ రెండు మతాలు మన కోసమే పుట్టాయి, సో మన కోసమే వచ్చాయని చెప్పేసి భావించి చాలామంది బౌద్ధ మతం వైపు, జైన మతం వైపు వెళ్ళారు. మనకి ప్రాచీన భారత చరిత్రలో హిందూ మతం కంటే కూడా ఎక్కువ బౌద్ధ మతం గురించే ఉంటుంది. ఎందుకంటే బౌద్ధ మతంలో అంతమంది జాయిన్ అయిపోయారు. చాలా ఫాస్టెస్ట్ స్ప్రెడ్డింగ్ రిలీజన్ అనమాట. మన భారత ఉపఖండంలో అత్యంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిన మతం ఏదైనా ఉందా అంటే అది బౌద్ధ మతమే.